హైదరాబాద్ ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని చైతన్యపురి, కొత్తపేట మూసి పరివాహక ప్రాంతం ప్రజలకు భరోసా కల్పించిన టిపిసిసి ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్. గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న అధికారులు అత్యుత్సాహంతో ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నారని మధు యాష్కి మండిపడ్డారు. అధికారులు మార్కు చేసినంత మాత్రాన పేదల ఇళ్లు కూల్చారని, మీ ఇంటిపై గడ్డపార పడకుండా ప్రొక్లైన్లు రాకుండా చూసుకుంటారని బాధితులకు భరోసాని ఇచ్చారు. ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యే నాయకులు మూసీ పరివాహక ప్రాంతంతో పాటు చెరువులు, కుంటలను కబ్జా చేసి అక్రమంగా సంపాదించారన్నారు. వారే ఈ రోజు ప్రజలను రెచ్చగొట్టాలని చూస్తున్నారని, ప్రజల వద్దకు వచ్చి నీతి మాటలు మాట్లాడుతున్నారని మధు యాష్కి గౌడ్ ఆరోపించారు. అధికారులు తమ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి అత్యుత్సాహంతో ప్రజలకు ఇబ్బందులు కలిగించవద్దని, అక్రమార్కులు అయినా ఇది అధికారులపై చర్యలు అయినా ఉంటాయని హెచ్చరించారు.
ఇది నా బాధ్యత. మీ ఇల్లు ఉంటాయి. నేను ఇక్కడ చూసిన ప్రాక్టికల్గా తీయడానికి
టూ మినిట్స్
అమ్మా కొంచెం కొంచెం వెనక
ఆందోళన
కాదు శశి, నిన్న మీటింగ్ లో ఏమన్నా తెలుసా?
ఎలాంటి ఆందోళనకు గురి కాకండి.
భవన్ మాత గుడి కాడ మీటింగ్ లో ఏమన్నా తెలుసా? మీ కోటి రూపాయలు ఇల్లుకు ఎనభై లక్షలు వస్తున్నాయి ఏందమ్మా అన్నాడు శశి.
ఎన్నో ఎవరో ఏదో మాట్లాడతారు, హామీలు ఇస్తారు, అవసరం లేదు. నేను కల్లారా చూస్తాను,
అవన్నీ అంట
మరి అట్లా భయపడతారు కదా జనాలు ఎవరైనా.
మీ ఇల్లు పోవడానికి వీలు లేదు, కూల్చడానికి వీలు లేదు. ప్రభుత్వం ఒక ఇల్లు కూల్చాలన్నా కూడా ఒక న్యాయవాది కూడా చెప్తా ఉన్నాను, ప్రభుత్వం ప్రజల ఆస్తికి కస్టడీని ఉండాలి తప్ప తన ఇష్టానుసారంగా పరివర్తించడానికి వీలు లేదు. అందుకే చెప్తున్నా చెల్లి, నువ్వు ఏడవకు. నేను ఒక అన్నగా నీకు చెప్తా ఉన్నా, హామీ ఇస్తా ఉన్నాను. ఎక్కడ నది ప్ర ప్రవహిస్తున్నా కూడా అది ఒకే తీరున ఒక లైన్, స్ట్రేట్ లైన్కి పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడున్న అధికారుల కన్నా ఎక్కువ నాకు అనుభవం ఉన్నది. ఎన్ని దేశాలు తిరిగి వచ్చాను. నిన్న మూడు రోజుల క్రితం లండన్ నుంచి వచ్చాను. గతంలో ముఖ్యమంత్రి కూడా అక్కడికి వెళ్ళి ఉన్నారు. ఏ నది చుట్టూ కూడా
అయితే ఏం చేసాం సార్ మేము?
మేము అమ్మా
హైబత్ మత్
మాకు ఏది మా ఇల్లు కావాలి అంతే.
అది అది అడగండి అమ్మా. గడ్డ పొలుగు పడద్దు, బుల్డోజర్లు రావద్దు, దానికి మాకు హామీ ఏంటి సార్?
ప్రొటెక్షన్ మాకు మీ దగ్గర ఒక్క నిమిషం అన్నా, మా బాధ అన్న చెప్తున్నప్పుడు అన్న చెప్పుకోవద్దా అన్న? మేము చెల్లెళ్ళు అన్నప్పుడు చెప్పుకోవాలా లేదా? చెప్పండి. మేము అడిగేది ఏంటంటే మీ దగ్గర పార్టీలు ముఖ్యం కాదు మనకి, మనకి ఇల్లు మాకు ఏ పార్టీలు వద్దు, మా ఇల్లు మాకు కావాలి.
ఆగమ్మా, అమ్మ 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 మేస్త్రి సార్.
ఇక్కడ నేను ఎనిమిది సంవత్సరాల నుండి నీ ఇల్లు కట్టుకొని ఉన్నా. చూస్తేనే కదా సార్ మా సమస్య అక్కడి వరకు వెళ్ళగలుగుతుంది.
నేను ఇక్కడికి వచ్చింది నేను నేను నా బాధ్యతగా వచ్చాను.
మేము ఇక్కడ చెప్పుకో మేము ప్రతి ఒక్కరం అయితే అక్కడికి వెళ్ళి చెప్పుకోలేము.
మీరు ఎవ్వరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ దగ్గరికి నేను వస్తాను. ఇక్కడ నేను మీ అన్నగా మీ బాధ్యతగా తీసుకొని వచ్చాను. కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ రాదు, మొదటగా మీ అన్నగా వచ్చాను. మీ తరఫున బాధ్యత నాది.
అని కాదు సార్, మాకు కావాల్సింది మాకు కావాల్సింది ఇల్లులు అంతే. మేము ఇక్కడ ఉంటున్నాము, రిజిస్ట్రేషన్ చేసుకొని ఇక్కడ మేము బతకడానికి వచ్చి రేకులు వేసుకొని గుడిసెలు వేసుకొని ఇంకేదో చేసాం. మేము ఇక్కడ ఉంటే ఓకే, మేము దానికి యాక్సెప్ట్ చేస్తాము.
మేము అన్ని రిజిస్ట్రేషన్ ఉన్నాయి, మాది లోన్ ఉంది సార్.
ఒక నలభై సంవత్సరాలు మా అత్తమ్మ వాళ్ళ ఏజ్ నుంచి
అదిగో మా ఇల్లు అదే లోన్ కూడా
అమ్మా సా- అన్న
ఇక్కడే ఉంటున్నాం సార్.
కట్టకుండా ఇంట్లో
అన్న చెప్పిండు కదా, మీకు అన్నగా ఉంటా అని చెప్పిండు కదా, మీరు నిశ్చితంగా పండుకోమని చెప్తున్నాడు కదా.
ఇక్కడ ఒకటి నిజమే అన్నా, మేము కాదని అనట్లేము.
మీ బా- మీ మీ బాధ అర్థం చేసుకున్నాడు, అందుకోసం ఇంత దూరం వచ్చిండు, మీ మీ గురించి వచ్చిండు.
మీద నమ్మకంతోనే నమ్మకంతోనే మేము ఇల్లు కూలగొడితేనే ఇట్లా గోడ కూలిపోతుందన్న.
అమ్మ ఆహా అన్న అన్న మీకు భరోసా ఇచ్చిండ్రు, మీరు ఆ నమ్మకంతో ఉండండి.
అట్లాంటిది ఇన్ని ఏరియాలలో ఇన్ని ఇస్తే
ఓకే, మళ్ళీ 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 సీఎం గారితో మాట్లాడినాక మీ దగ్గరకు వస్తారు.
లేదు సార్, అన్నానే మేము బాధ. మాకు ఇంకోటి ఇంకొకటి సార్, మాకు పర్ఫెక్ట్ ఒక అవగాహన అనేది లేనప్పుడు ఏ ఇల్లు తీసేసినా ఏ జాగా తీసేసినా అదనేది వ్యర్థమైపోతుంది సార్.
ఇందిరమ్మ రాజ్యం అన్నారు సార్. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇస్తారంటారు కానీ ఇల్లే తీసుకుంటే ప్రజలందరూ ఎట్లా
ఇక్కడ మూసికి దగ్గరలో నియర్ బై లో ఉండి మేము షెడ్లు వేసుకొని బతుకుతున్నాము అని అంటే ఓకే, దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాము.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే ఆ బ్లూ మార్క్ అర్థమైందో మీరు చెప్పండి సార్.
కానీ ఇక్కడ రిజిస్ట్రేషన్ తో ఉన్న ఫ్లాట్ చెప్పండి, బ్లూ మార్క్ అంటే అర్థం ఏందో చెప్పండి సార్.
అదొక్కటి చెప్పండి. బ్లూ మార్క్ వేసాను మాకు నిద్ర లేదు సార్.
మాకు లేదు సార్.
బ్లూ మార్క్ అనేది నిర్ణయము కాదు. రెవెన్యూ అధికారులు ఎఫ్టిఎల్ అని కింద వాళ్ళ మ్యాప్ ప్రకారంగా వేస్తారు. నేను మొట్టమొదట కూడా మీ తరఫున కానీ ప్రశ్నించేది ఫస్ట్ ఎఫ్టిఎల్ ఏ పద్ధతి ప్రకారం, కట్ ఆఫ్ డేట్ ఎప్పుడు. ఇప్పుడు ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పక్కన కలిసిన పక్కన లేన్లో నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
అవును సార్, ఇక్కడ ఉన్న వాళ్ళ
నలభై, యాభై, అరవై సంవత్సరాల కింద మ్యాప్ తీస్తే ఒకటి ఉంటుంది, పదిహేను సంవత్సరాల కింద మ్యాప్ తీస్తే ఇంకో తీరుగా ఉంటుంది.
వేకెంట్ అదంతా పొలాలు కనిపిస్తున్నాయి కదా.
ఈ నీళ్లు పారేది ముసి కాదు ఇంతకు ముందు. ఆ చెట్ల మీదకి వెళ్ళి ముసి ఆటోమేటిక్ ఇటు వచ్చింది తప్ప ఆ చెట్లు అవతల ఉండేది సార్. ఆడ ఐటమ్స్ ఉంది కదా సార్, ఇంకా అవతల నుంచి ఉంది సార్.
ఇప్పుడు అంత స్పేస్ ఉంది కదా,
ఉంది సార్, కావాల్సినంత ప్లేస్ ఉంది.
చాలా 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 పెద్ద ఉంటుంది.
రెండు కిలోమీటర్లు సార్ ఇక్కడి నుంచి అక్కడ.
ఇంకో చైరే, ఇంకో చైరేద్దాం.
బండి ఉందా?
పట్టుకోండి అన్న, బండిని పట్టుకో.
అసలు మెయిన్ కాలువ చెట్లు అవతల ఉంది సార్. అన్నా అన్నా సార్కి చెప్పండి, మెయిన్ కాలువ చెట్లు అవతల ఉంది.
సరే, అంతా ఓటే పడుతుంది చేసేదేముంది.
ఇక్కడ నుంచి ఇక్కడ ఇస్తారు. మా లక్ష్యం మన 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 ఎలక్షన్ అప్పుడు వీళ్ళందరూ ఆడ కుర్చీలు వేస్తే అన్న అక్కడి నుంచి చూస్తాడు ఒక్కసారి, ఒక రెండు కుర్చీలు.
కాంగ్రెస్ పార్టీ ప్రజల ప్రభుత్వం, ప్రజల కొరకు పనిచేస్తుంది. ఎలాంటి పేదలకు ఇబ్బందులు లేకుండా ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలన్న ఉద్దేశంతో చేస్తున్న క్రమంలో కొన్ని చోట్ల అధికారులు, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్న అధికారులు అత్యుత్సాహంతో ప్రవర్తిస్తూ నోటీసులు ఇచ్చి ఇచ్చినట్టు ఇవ్వకుండా శని ఆదివారం కూలగొడుతున్నట్టు వార్తలు వచ్చినాయి. ముఖ్యంగా ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రాంతంలో చైతన్యపురి, కొత్తపేట్ ఈ ప్రాంతంలో కాలనీ వాసులు భయాందోళనకు గురైపోతూ రెవెన్యూ అధికారులు మార్పు చేయడంతో వెను వెంటనే అర్ధరాత్రి కూలగొడతారనే ఒక భయాందోళన ఎవరు సృష్టిస్తున్నారంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులు, స్థానిక ఎమ్మెల్యే. గత పది సంవత్సరాల నుంచి అక్రమంగా ఆస్తులు కాపాడుకుంటూ పెంపొందించుకొని తన అనుచరులతోటి కబ్జాలు పెట్టి పేద ప్రజలకు నమ్మించి అమ్మించిన వాళ్ళు వాళ్ళ రక్షణ కొరకై ప్రజలను రెచ్చగొడతా ఉన్నారు. ప్రజలలో ఆ భయాందోళన తొలగించడానికి కొరకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు మార్క్ చేసినంత మాత్రాన ఏ ఇంటి పైన గడ్డపార పడదు, ప్రొక్లైన్ రాదు, కూలగొట్టడం జరగదు. టీఆర్ఎస్ నాయకులు రెచ్చగొడుతూ ప్రజలను మభ్య పెడతా ఉన్నారు. నేను ఒక న్యాయవాదిగా, ప్రజాప్రతినిధిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా చెప్తా ఉన్నాం. ఇక్కడ నా నియ ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రజలకే కాకుండా మూసి పరివాహక ప్రాంతాలలో ఎక్కడన్నా అన్యాయం జరుగుతుందనంటే మంత్రి శ్రీధర్ బాబు చెప్పడం జరిగినది. కలెక్టర్ ఆఫీస్లో బాధితులు వెళ్ళొచ్చు. గౌరవ హైకోర్టు కూడా చెప్పడం జరిగింది, శని ఆదివారాలు ఎక్కడ కూలగొట్టడం జరగదు. అక్రమాలు చేసిన నాయకులే, చెరువులు కబ్జా చేసిన నాయకులే ఇవాళ శుద్ధపూసలాగా వచ్చి అనుసరులతో వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. పది సంవత్సరాలు ప్రజలను గోసబెట్టిన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ నాయకులు ఇవాళ కొత్తగా వచ్చి చిలక పలుకులు పలుకుతా ఉన్నారు. మూసి పరివాహక ప్రాంతాలలో నోటీసు ఇవ్వకుండా, నోటీస్ ఇచ్చినా కూడా సమయం ఇవ్వకుండా మార్క్ చేసినంత మాత్రాన ప్రొక్లైన్లు రావు. దాని బాధ్యత మేము తీసుకుంటాము. ఏ ఒక్క పేద ప్రజలకి ఒక్క సెంటు భూమి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నష్టపరిహారాలు లేకుండా బిల్డింగ్లు గిట ఏదున్నా కూడా ఒకవేళ అలాంటివి తీసుకోవాల్సి వచ్చినప్పుడు ముందుగా రిటెన్షన్ వాల్ ఉంటుంది, విస్తీర్ణం ఎక్కువ ఉన్న చోట ఒక ఇల్లు కూలగొట్టకుండా కట్టుకునే అవకాశాలు ఉన్నాయి. అధికారులకు హెచ్చరిక, మీ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి అతి ఉత్సాహంతో ప్రజలకు కష్టం కలిగించకండి. అక్రమార్కులైన అధికారులపైన చర్యలు ఉంటాయి. అక్రమంగా పట్టా భూములు అమ్మి అమ్మిన రియల్ రియాల్ట్ వ్యాపారులు వ్యాపారులు కానీ బిల్డర్ల పైన కూడా చర్యలు ఉంటాయి. సామాన్య ప్రజలు తమ కష్టార్జితో కట్టుకున్న ఏ ఒక్క ఇల్లు కూలగొట్టకుండా చూసే బాధ్యత ఇక్కడున్న మేము కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు తీసుకుంటున్నాం. మంచి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చట్టాలు క్లియర్గా ఉన్నాయి. ఏ ఒక్క సెంటు భూమి తీసుకోవాలన్నా కూడా ప్రభుత్వాలు నాలుగింతలు పరిహారం చెల్లించాలి. అది ఖాళీ స్థలం అవుతే ఇల్లు గిట్టు ఉన్నప్పుడు ఇల్లు కట్టుకోవడానికైనా ఖర్చును కూడా ఇవ్వాలి. గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు, అధికారులు ఏ పద్ధతి ప్రకారంగా ఇప్పటిదాకా కట్ ఆఫ్ డేట్ ఏంటి అసలు ఎఫ్టీఎల్ అనేది కూడా జరగాలి, మాస్టర్ ప్లాన్ ఉండాలి. ఇవన్నీ ఏవి నిర్ణయాలు జరగలేదు. మభ్యపెట్టి అనుచరులతోటి అక్రమాస్తులు కాపాడుకుంటూ చెరువు లోపు నది లోపలికి వెళ్ళి అమ్మిన దొంగలు మిమ్మల్ని వాళ్ళ అక్ష ఆస్తులు రక్షించుకొని రెచ్చగొడతా ఉన్నారు. ఈ దొంగ పింక్ నాయకులు నమ్మకండి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటుంది. కొందరు అధికారులు అతి ఉత్సాహంతో బీఆర్ఎస్ సమయంలో నియమించబడ్డ అధికారులు ప్రభుత్వాన్ని అస్త్ర అప్రతిష్ట చేయడానికి కొరకు అత్యుత్సాహంతో పనిచేస్తూ ఉన్నారు. మానవత్వం లేక ప్రవర్తిస్తూ ఉన్నారు. చిన్న చిన్న పాప చూసినాం, అత్యంత హృదయ విదారకంగా ఉన్నది. కనీసం సమయం ఇవ్వకుండా, ఇంటి సామాను బయట తీయకుండా కూలగొట్టే అధికారులు అధికారి ఓడించినట్టు వీళ్ళకి ఇంత దుర్మార్గంగా ప్రవర్తించిన అధికారపైన చర్యలు ఉండాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అట్లాంటి అది దుర దురాగతంగా ప్రవర్తించడానికి అధికారాలు లేవు వాళ్ళకి. కోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది, సాటర్డే సండే ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు లేవు, ఎలాంటి అవకాశాలు ఇవ్వకుండా, నోటీసులు ఇవ్వకుండా, లేక సాటర్డే సండే కూలగొట్టాలని ఆదేశాలు మాత్రం ప్రభుత్వం నుంచి లేదు. లేనప్పుడు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? అంత తొందరపాటు అవసరం లేదు. శ్రీధర్.